మనతో పాటు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. అక్క నమస్తే అక్క. బక్రీద్ను బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. జూన్ ఏడవ తారీఖు నాడు పెద్ద ఎత్తున గోమాతలను ఆ, వరించబోతున్నారని చెప్పేసి అంటున్నారు. ఏం చెప్తారు అక్క దానిపైన?
బ్లాక్ డే అన్నది సెవెంత్ ఖచ్చితంగా జరపాలండి.
ఉమ్.
ఎందుకంటే జై గోమాత, భారత్ మాతాకి జై. మనం పవిత్రమైన భారతదేశంలో తల్లిలా పూజించే గోమాతని మనం అక్రమంగా కబేళాలకి తరలిస్తూ ప్రతిరోజు తెల్లవారితే వందల వందల సంఖ్యలో వేల సంఖ్యలో వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఆక్రందనలు చూస్తూ మేమేం చేయలేమా అని ప్రయత్నం చేస్తూ నేను తెల్లవారి ఇవాళ తెల్లవారి పది గంటల వరకు గోరక్షకి వెళ్ళొచ్చామండి. మేమందరం నూట యాభై కిలోమీటర్లు వెళ్ళాం మేము.
ఉమ్. ఉమ్.
ఇగోండి ఇక్కడ నా దగ్గర ఫోటోలతో సహా ఉన్నాయి. గుమ్మడికాయల బండి అని చెప్పేసి గుమ్మడికాయల బండి పైన ఇగోండి గోమాతలను వేసుకొని తీసుకెళ్తున్నారు.
ఉమ్.
ఇక్కడ మొన్న వచ్చిన ఆర్టికల్లో ఇగోండి మహాన్ భావుడు ఉన్నాడు ఇక్కడ, వీడి పేరు శేఖర్ అంటారు. వీడు ఇగోండి నేను మొన్న పట్టుకున్నాను గోమాతల్ని. పాసింగ్ అని ఒక కంపెనీ, ఇగోండి ఇక్కడ నెంబర్స్ తో సహా పాసింగ్ అని ఒక గ్రూప్ నడుస్తుంది. ఆ గ్రూప్ చార్ట్లు ఇగోండి, ఈ గ్రూప్ లో ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేస్తున్నవి. ఇన్ని ఇన్ని వెళ్ళిపోతుంటే ఎంతకని గోరక్షకులుగా మా గోపే గోప్రేమికులుగా మేము ఇవన్నీ ఎంతకని పట్టుకుంటాం. ఇవన్నీ నెంబర్స్ మా దగ్గర ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి. మీరు పట్టుకొని మీరు గట్టిగా ఒకసారి రెక్కే చేస్తే వాళ్ళు వెధవలు ఎవరో దొరికేస్తారు. కానీ మాకు ఇప్పుడు ఈ గోమాత ఎలా అయినా సరే మా అందరికి కావాలి, కానీ మాకు అవసరం లేదు, మాకు ఆహారంగా కావాలనుకునే వెధవలకి ఎవరికైతే ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి వాళ్ళు ఇల్లు కొనుక్కొని ఎలా పడితే అలా తింటూ ఉంటే అసలు ఈ బ్లాక్ డేని ప్రతిరోజు కూడా మాకు బ్లాక్ డే ఎలా ఉంది. ప్రతిరోజు కూడా ఈ రోజు ఎవరు నిద్రపోతున్నారండి? ఎవరు ఈ గోరక్షకులు ఎవరు నిద్రపోవట్లేదు. కొన్ని రోజులుగా నిద్ర లేక ఆహారాలు మానేసి ప్రతి ఒక్కరు ఊరి మీద పడి వెనకపడి వెనకపడి పడుతుంటే ఆ తర్వాత మీరు ఇది లేదు అది లేదు, పోలీసు వారు కూడా విధులకు ఆటంకం కలిగిస్తారు. ఎందుకంటే మీరు మాకు చెప్పాలి, మీరు పట్టుకోకూడదు ఇవన్నీ చెప్తారు. ఎందుకండి పట్టుకోకూడదు, ఎందుకు పట్టుకోకూడదు? మోరల్ పోలీసింగ్ చేస్తాం మేము అవసరమైనప్పుడు.